హాయ్ అండి, ఇప్పుడైతే మనం surat Bombay డిస్కౌంట్ స్టోర్లో ఉన్నాము. సో ఈ షాప్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఈ షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూశారు కదా, వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ప్రత్యేకమైన తగ్గింపు ధరలు అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడైతే మనం షాప్లోకి వెళ్దాము. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో అయితే రకరకాల లేటెస్ట్ వెరైటీస్ డిజైన్స్ వచ్చేసినాయి. సో మనమైతే ఇప్పుడు టాప్స్ వీడియో చూసేద్దాం. సో టాప్స్ అని చెప్పి ఇక్కడ కాటన్ శారీస్, లంగాలు, జాకెట్లు, నైటీస్ ఏంటి అనుకుంటున్నారా, పట్టు శారీస్. సో మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చక్కగా మీకు అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ అంటే క్యాట్లాగ్ వెరైటీస్ కానీ, క్యాట్లాగ్ మోడల్స్ కానీ రకరకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవ్వండి లంగావోని సెట్స్. నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్లో ఇంకా వెరైటీస్. సో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్ కలర్స్, క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందండి. అందరు శారీ సెక్షన్ చూసి టాప్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో టాప్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి ఇలా మనం పైకి వెళ్ళాలి. సో ఇలా మనం పైకి వెళ్ళినట్టయితే టాప్ సెక్షన్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్తున్నాము. సో కొత్త కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. కొత్త కొత్త పార్సిల్స్ మోడల్స్ అయితే మనోళ్ళు ఓపెన్ చేసేస్తున్నారు. డైలీ ఎప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో ఈ రోజు ఇప్పుడైతే లేటెస్ట్గా టాప్స్ వీడియోలో టాప్ సెక్షన్స్లో ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి అనేది మనమైతే ఓ లుక్ వేసేద్దాం. బాగున్నారా? సో మనమైతే surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ స్పెషల్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. surat Bombay డిస్కౌంట్ స్టోర్ అంటే ఏంటి? సో మీకు సూరత్ నుంచి బాంబే నుంచి డైరెక్ట్గా శారీస్, టాప్స్ కావాలి అనుకుంటే, అక్కడ ప్రైసెసే ఇక్కడ మీకు దొరకాలి అనుకుంటే, సో మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసు సూరత్ వాళ్ళ షాపు ఎక్కడుందండి? గుంటూరులో ఉంది. గుంటూరు సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ సెక్షన్ ఉంటుందండి. Surat Bombay discount store, city market, Guntur, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. So welcome back to Surat Bombay discount store. So ఈరోజు నేను అప్లోడ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్, అంటే ప్యాంటు, చున్నీ, టాప్ మొత్తం వస్తాయి అనమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇది ఒక అమేజింగ్ ప్రైస్తో ఇస్తున్నాను. సో దీంట్లో ఉన్న లేటెస్ట్ డిజైన్స్, మోడల్స్ అయితే ఓ లుక్ వేద్దాము. సో ఇప్పుడైతే మన వీడియోలో స్పెషల్గా అందిస్తున్న ఐటమ్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. సో చూడండి, ఇది వచ్చేసి టాప్స్ అనమాట. ఇది నేను ప్రతిదీ ఓపెన్ చేసినప్పుడు సైజ్ చెప్తా చూడండి. ఇది ఎల్ సైజ్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది ఒకసారి ప్యాంట్ కూడా చూపిస్తాను మీకు. ఎల్ సైజ్ వాళ్ళకి ఎంత ప్యాంట్ వస్తుంది చూడండి, నడుము. సో ఎల్ సైజ్ అనమాట. ఇది ఎల్ సైజ్ వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది. కొంచెం ఎల్ ఇంకొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా, ఎల్ ఎక్స్ఎల్కి మధ్యలో వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. కాంబినేషన్ విత్ దుప్పట్టా వస్తుందండి. Combination with dupatta, fancy dupatta, combination with fancy dupatta. So ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, పింక్ అవైలబుల్ ఉంది మన పింక్. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ ఉంది, ఆర్మీ గ్రీన్ ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి ఒకటే ప్రైస్ అండి, కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఎల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. ఎక్సెల్ వాళ్ళకు కూడా కొంచెం ఎల్కి ఎక్సెల్ మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ ఇస్తాం మన ఛానల్ నుంచి. సో ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం. దీంట్లో అయితే దరిదాపుగా ఒక one two three four five ten twenty designs available ఉన్నాయండి. సో అన్నీ ఒక వీడియోలో షేర్ చేయలేము కాబట్టి సో నేనైతే ఒక కొన్ని డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాను. వాటిలో the best the best నెతికి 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 ఆన్లైన్ వాళ్ళ కోసం స్పెషల్గా షేర్ చేస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ స్పెషల్ ఐటమ్ని. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ డిజైన్. డిజైన్స్ అన్నీ సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా. సో ప్రతి దానికి కూడా నేను ఆల్రెడీ ఒక ప్యాంట్ అది మీకు ఓపెన్ చేసి చూపించా కాబట్టి ఇక ప్రతిదీ ఓపెన్ చేయట్లేదు. చూడండి, ఇది వచ్చేసి ఎల్ సైజు ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా సేమ్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. త్రీ పీస్ సెట్ కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో డిజైన్స్ డిజైన్ చూసారు కదా, కలర్స్ చూద్దాం. గ్రే కలర్ చూడండి, మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ ఏ ఉంటాయండి. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మన surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా నేను ఇస్తున్న ప్రైస్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఇవన్నీ స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా స్టోర్ విజిట్ చేయండి. రకరకాల ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. Surat Bombay discount store, Guntur city market. So దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్ ఉంది కదా, కొంచెం కుదిరించుకొని రండి రండి మ్యాక్సిమం రమ్మనే చెప్తున్నాను. ఎందుకంటే వస్తే ఇక్కడ రకరకాల వెరైటీస్ ఉంటాయి. మీరు చూసిందే కాకుండా మనం ఆన్లైన్లో మీకు చూపించిందే కాకుండా బోల్డ్ అని మోడల్స్ ఉంటాయి, అవన్నీ చక్కగా చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉందండి. డిజైన్ ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది, టాప్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటాయండి, చూపిస్తా చూడండి. మంచి fancy colours combinations. Next green, కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. ఇంకా వీటిలో చాలా రకాలు ఉన్నాయండి. ఇవే కదండి, మన దగ్గర శారీస్ కూడా రకరకాల శారీస్ ఉంటాయి. డైలీ వేర్ అని, ఫ్యాన్సీ అని, క్యాట్లాగ్స్ అని, పట్టు మోడల్స్ అని, లంగా ఓన్ సెట్స్ అని, లంగాలని, జాకెట్లు అని, ఫాల్స్ అని, లైనింగ్స్ అని, ఇట్లా అన్ని రకాల మోడల్స్ కూడా మన surat Bombay డిస్కౌంట్ స్టోర్లో ఉంటాయండి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని చూసేసుకోవచ్చు. ఒక్కొక్క ఐటమ్ కోసం మీరు ఒక్కొక్క దగ్గరికి పరిగెత్తాల్సిన అవసరం లేదు, అన్ని మన స్టోర్లోనే దొరుకుతాయి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ అంటే కంప్లీట్ ఉమెన్ స్టోర్, అంటే ఏ టు జెడ్ లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గరే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ మరొకటి డిజైన్. ఇప్పుడు నేను ఓపెన్ చేసే అన్ని ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి, గమనించండి. నెక్స్ట్ ఇది ప్యాంట్ వస్తుంది, అన్ని కాంబినేషన్ ప్రకారం ప్యాంట్ వస్తుంది. ఇది దుప్పట్ట, దుప్పట్ట చూడండి, ఫ్యాన్సీ దుప్పట్ట భలే ఉంటుంది స్పెషల్గా.
Fancy dupatta, cut work fancy dupatta అండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. మంచి వెరైటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అమ్ముకున్న వాళ్ళకైతే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది వచ్చేసి కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ వచ్చేసరికి L size, X L size available ఉంటాయండి. కాంబినేషన్ ఇదో కలర్ కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక కలర్ కాంబినేషను, ఇదొక కలర్ కాంబినేషను. సో ప్రతి డిజైన్ సింగిల్ పీస్లు ఇవ్వమండి, సింగిల్ సెట్ తీసుకోండి కావాలంటే. ఇది ఇది నచ్చిందంటే ఇలా సెట్ తీసుకోవాలి అట్లాగా. సో అట్లా మీకు ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు బుక్ చేసుకోండి. మళ్ళీ ఒక పీస్ ఇస్తారా, రెండు పీసులు ఇస్తారా, దాంట్లో రెండు దాంట్లో రెండు ఇస్తారా అని అడగద్దు ప్లీజ్. ఇదేంటంటే కంప్లీట్ హోల్సేల్ అనమాట. అమ్ముకునే వాళ్ళకి చేస్తున్న స్పెషల్ వీడియో, అందుకే ఈ ప్రైసెస్ కూడా స్పెషల్గా ఉంటాయి వాళ్ళ కోసం. వాళ్ళు కూడా మళ్ళీ రీసేల్ చేసుకోవాలి, అమ్ముకోవాలి, మంచి లాభాలు పొందాలనే ఉద్దేశంతో చాలా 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 తక్కువ లాభంతో నేను చేస్తున్నా. మన surat bombay discount store ప్రతిదీ కస్టమర్ వైపే ఉంటామండి. మీకు ఎంతవరకు ఫేవర్ చేయాలో, మీకు ఎంతవరకు తగ్గించి ఎంతవరకు ప్రైస్ ఇవ్వాలో అంతవరకు చేసి పెడతాను. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నా సరే రండి, మీకే తెలుస్తుంది మన ప్రైజెస్ మోడల్స్. కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, స్పెషల్ డిజైన్. సో అది కూడా ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. శాంపిల్స్గా మీకు డిజైన్స్ మాత్రమే ఓపెన్ చేశాను. బాగా సూపర్ ఉంది, అదిరిపోతుంది ఐటమ్. మళ్ళీ ఎక్స్ట్రా గోల్డ్ ప్రింట్ కూడా ఇచ్చాడు, ఫాయిల్ ప్రింట్. చూడండి నెక్స్ట్ డిజైన్ కేవలం మనం ఇస్తున్న ప్రైస్ అండి రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఎట్లా రెండు వందల పదిహేను. ఇది బ్లాక్ అనుకుంటా, maroon red green. So next ఇంకో డిజైన్ కూడా ఉంది, సర్ప్రైజింగ్ డిజైన్, అది కూడా ఓపెన్ చేస్తాను. సో ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా డైలీ అప్డేట్ రూపంలో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ తక్కువ రేట్లో చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మోడల్స్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ స్పెషల్ ఐటమ్ ఇంకోటి ఉంది, చాలా ఉంటాయండి.
అది కూడా ఓపెన్ చేస్తాను.
మీకు చూపించే జస్ట్ శాంపిల్స్ మాత్రమే, ఇంకా చాలా డిజైన్స్ చాలా మోడల్స్ ఉంటాయి. అట్లాగే మన దగ్గర ఇంకా two piece sets, three piece sets, tops, టాప్స్లో రకరకాల టాప్స్, క్రేప్ టాప్స్ అని, జార్జెట్ టాప్స్ అని, ఫ్యాన్సీ టాప్స్ అని, పార్టీ వేర్ టాప్స్ అని, రకరకాల వెరైటీ జగ్గిన్లు, లెగ్గిన్లు, ప్లాజోలు, వెస్ట్రన్ మోడల్స్, జీన్స్, జీన్స్ మీద టీ షర్ట్స్, వెరైటీలు చాలా ఉంటాయండి. స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎక్కడ దొరకని మోడల్స్ అన్ని తెచ్చి ఇక్కడ పెట్టేశాను surat bombay discount store గుంటూరులో. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. ఖచ్చితంగా విజిట్ చేస్తే మీకు బాగా నచ్చుతుంది, తీసుకెళ్ళి మంచి లాభాలకు అమ్ముకోవచ్చు అమ్ముకునే వాళ్ళైతే. సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఈ special design, special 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 designs అనమాట. కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఒకవేళ మనం వీడియోలో చూపించిన డిజైన్ ఇది చూపించామనుకోండి, మీరు ఆర్డర్ పెట్టినటానికి ఇది అయిపోయింది అనుకోండి, ఏం బాధపడద్దు. ఎందుకంటే డైలీ కొత్త కొత్త మోడల్స్, వీటిలో కూడా ఇంకా కొత్త కొత్త స్టాక్స్, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇది అయిపోయినా కానీ దీని దగ్గరగా ఉండే డిజైన్ చూసి నేను పార్సిల్ చేస్తాను, ఏం కంగారు పడద్దు. ఎందుకంటే ఐటమ్స్ ప్రతి ఒక్కరికి అందిస్తా. ఈ ప్రైసెస్లో దొరకడం అంటే చాలా కష్టం. నేను మీకు అందిస్తాను ఏదో ఒక డిజైన్, ఖచ్చితంగా మీరు మంచి మంచి లాభాలకు అమ్ముకోండి. నెక్స్ట్ డిజైన్ సో మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమేనండి. జైపూరి కాటన్ అంటారు, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రైస్కి త్రీ పీస్ సెట్ వస్తుందండి. అంటే జనరల్గా ఏంటంటే ఒక టాప్ కొనాలంటే ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా ఎనభై రూపాయలు వంద రూపాయలు అలా ఉంటుంది. వంద రూపాయలు చున్నీ అయితే వంద రూపాయలు లేనిదే మీకు రాదు, ప్యాంటు వంద రూపాయలు లేనిదే మీకు రాదు. అంటే జనరల్గా జస్ట్ ఓవర్గా హోల్సేల్లో కొనాలన్నా మూడు వందలు, నేను ఇస్తున్న ప్రైస్ రెండు వందల పదిహేను. మళ్ళీ దీనికి అన్న క్లాత్ ఇలా ఉంది, రేయాన్ లా లేదు, హెవీ క్వాలిటీగా లేదు, ఈ మాటలన్నీ వద్దు. మనం ఇచ్చేది రెండు వందల పదిహేను రూపాయలు. ఆ క్వాలిటీకి ఆ రేట్ అంటే జబర్దస్త్ ఉంటుంది. రెండు వందల పదిహేను రూపాయలకి నాకు తెలిసి మీరు ఇదే సెట్ ఇదే పీసు బయట కనుక్కుంటే రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు. మార్కెట్ ప్రైస్ అలానే ఉంది. సో కానీ ఏంటంటే మనం ఎప్పుడు మార్కెట్కి మనం వ్యతిరేకం కాదు. మార్కెట్లో ఎక్కువ అమ్మేసుకుంటున్నాను నేను తక్కువ అమ్మేసుకుంటున్నాను అలా కాదు మన కాన్సెప్ట్. ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు కొనుక్కున్న ఐటము ఉండొచ్చు, ఎక్కువ ప్రైస్ అమ్ముతూ ఉండొచ్చు. అట్లా మనం ఏంటంటే బల్క్గా తీసుకుంటాం. మనం ఎక్కడైనా సరే మనం అహ్మదాబాద్కి వెళ్తాము, కంపెనీస్తో మాట్లాడతాము, మనం బల్క్ ప్రోడక్ట్ తీసుకుంటాము. సో లాట్ ఆఫ్ తీసుకుంటాం కాబట్టి మనకు ప్రైస్ జనరల్గా కొంచెం తక్కువ వస్తుంది. అదే ప్రైస్ మరి నేను టూ సెవెంటీ టూ ఎయిటీ అమ్మితే మన surat Bombay discount store గొప్పతనం ఉంది. సో మీరు అమ్మేసేయండి రిటైల్, మీరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు త్రీ హండ్రెడ్కి మీరు అమ్మేసేయండి, కస్టమర్ గిర్రని తిరిగి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఈ ప్రైస్కి బయట ఎక్కడా దొరకదు. సో ఈ ప్రైస్కి అమ్మాలంటే ఎవరి వల్ల కాదు. ఖచ్చితంగా త్రీ పీస్ సెట్ అమ్మాలంటే వాళ్ళు మూడు వందల యాభై నాలుగు వందలు రిటైల్ అమ్మాలి. మీరు అమ్మండి మూడు వందలకి బొమ్మని తిరుక్కుంటూ వస్తారు. సో కస్టమర్స్ని అట్రాక్ట్ చేయండి, చాలా స్పెషల్గా ఉంటాయి మనం ఇచ్చే ప్రైసెస్ అన్నీ కూడా. ఇది ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. L size X L size available ఉంటాయండి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూసారు. ఇంకొక డిజైన్ చూద్దాం మనం. సో నెక్స్ట్ డిజైన్, ఇది నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది కదా. ఇదైతే చాలా క్లాసీగా ఉంది, అసలు చాలా చాలా స్పెషల్గా ఉంది. చూడండి కస్టమర్స్ రిపీట్ ఆర్డర్ అండి. నేను కూడా ఫస్ట్లో భయపడ్డా, మరి ఈ రేటుకి మరి క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి అని నేను అనుకున్నా. కస్టమర్స్ వేసుకొని వస్తున్నారు మన దగ్గరికి వచ్చే కస్టమర్లు. నేను అడిగానమ్మా ఏంటి దీని రెస్పాన్స్ అంటే, అన్న ఏమొస్తుందన్న సూపర్ ఉంది, నేను ఇప్పుడు ఫైవ్ టైమ్స్ వాష్ చేశానన్న, చూడు చక్కగా నీట్గా ఉంది అంటుంది. కస్టమర్స్ వాడుతున్నారు, అమ్ముతున్నారు, రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు కంటిన్యూగా రిపీట్ ఆర్డర్ అన్న నాకు ఒక ఐదు సెట్లు అయ్యి నాకు పది సెట్లు అయ్యి అని ఆర్డర్ పెట్టుకుంటున్నారంటే వాళ్ళు అమ్ముతున్నట్టేగా. మరి రిపీట్ పెట్టుకుంటున్నారంటే వాళ్ళు అమ్మారు, వాళ్ళు వాడారు, మళ్ళీ వచ్చి అడుగుతున్నారు అంటే క్లాత్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, మోడల్ వెరైటీ అంతా ఓకే. సో అట్లా ఓకే అని నేను వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాతే మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ఏంటంటే శాంపుల్స్ కొన్ని తీసుకొచ్చాము, మనం మార్కెట్లోకి ఇచ్చాము, మన దగ్గర తీసుకున్న వాళ్ళని అడిగాము, అంతా బాగుందన్నాక మనం బల్క్గా తీసుకొచ్చేసాం. సో ఇంతకుముందు ప్రైస్ రెండు ఇరవై రెండు ముప్పై అమ్మినట్టు గుర్తు. ఇప్పుడు మనం ఏంటంటే బల్క్ ఆఫ్ ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ప్రైస్ ఇంకా మనకు తగ్గింది. అదే ప్రైస్ నేను తగ్గించి ఇచ్చేస్తున్నా, కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. చూడండి కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి.
మంచి కలర్స్ అండి. కలర్స్ చాయిస్ మటుకు వీడిది మస్తు ఉంటుందండి. డిజైన్స్ కూడా మనమే సెలెక్ట్ చేస్తాము దగ్గరుండి. డిజైన్స్ కానీ, ప్యాంట్ డిజైన్ కానీ, చున్నీ డిజైన్ కానీ మొత్తం మనమే దగ్గరుండి సెలెక్షన్ చేస్తాం. కేవలం రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే ఈ సూపర్ ఐటమ్ మీకోసం అందిస్తున్న స్పెషల్ వీడియో. నెక్స్ట్ ఇప్పుడైతే చాలా మంది నైట్ డ్రెస్సెస్లోనండి ఒక బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ వస్తాయి. బటన్ స్టైల్ వస్తుంది, మొత్తం అంతా సెల్ఫ్ వస్తుంది, ప్యాంటు అను పైన టీ షర్టు. సో అవైతే భయంకరమైన రేటు మార్కెట్లో. అదేమంటే ఏదో బ్రాండ్ అంటారు, లేదంటే ఈ కాన్సెప్ట్లో వచ్చేసరికి రేట్ ఎక్కువ అంటారు. సో రకరకాల కారణాలు. ఓకే, ఏదైతే అది అయి ఉండొచ్చు. నేను ఇప్పుడు ఇస్తున్నాను ఒక స్పెషల్ ఆఫర్ కింద నైట్ డ్రెస్సెస్. నా దగ్గర అయితే నైట్ డ్రెస్సెస్ రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయండి. రెండు వందల రూపాయల నుంచి నా దగ్గర నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూపిస్తాను. కానీ నేను ఇప్పుడు చూపించబోయే ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటము, బ్రాండెడ్ ఐటము. కొంచెం బయట మార్కెట్లో ఎక్కువ మంచిగా హల్చల్ చేస్తుంది, ఎక్కువ రేటుతో హల్చల్ చేస్తుంది. సో అది మీకు ఇప్పుడు నేను ఒక మంచి రేట్లో చూపిస్తాను. డ్రెస్సెస్ గురించి మనం చెప్పాము, చెప్పడం కాదు, ఆ డిఫరెన్స్ కూడా చూపించాలి మీకు. బ్రాండేనండి, అన్ని బ్రాండ్సే. ఆక్సో కూడా బ్రాండే, నేను చూపించేది కూడా బ్రాండే. సో వాళ్ళ కంపెనీ స్ట్రాటజీని బట్టి వాళ్ళు ఆ రేట్ అనేది చెప్తా ఉంటారు. అట్లా అంటే ఆక్సో అంటే ఆక్సో కాదు, జనరల్గా చెప్తున్నాను. సో నేనైతే కంటిన్యూగా టూ ఇయర్స్ నుంచి అమ్ముతున్నానండి ఈ బ్రాండ్, నో రిమార్క్. ఇప్పటివరకు అయితే మనకి ఎవ్వరు కంప్లైంట్ చెప్పలేదు, అన్న ఇట్లా ఉంది అట్లా ఉందని. సో పర్ఫెక్ట్ చాయిస్, మంచి పర్ఫెక్ట్. నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశా, ఈ బ్రాండ్ ఆన్లైన్లో కూడా ఉంది. సేమ్ ప్రైస్ త్రిబుల్ నైన్ అలా అమ్ముతున్నారు. సో ఇప్పుడు నేను చూపిస్తా వీటి స్పెషల్ ఏంటి అనేది. ఇది హై కలర్ నెక్ వస్తుందండి. ఇది వచ్చేసి బటన్ స్టైల్ వస్తుంది, మొత్తం కూడా బటన్ స్టైల్ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ప్యాంట్ కూడా చూపిస్తాను మీకు, సైజెస్ ఏం అవైలబుల్ ఉందని కూడా చూపిస్తాను చూడండి. ప్యాంట్ ఇది మనం ఓపెన్ చేసింది ఎక్సెల్ అండి. జనరల్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి పాకెట్ చూడండి, ఇది పాకెట్ వస్తుంది. సో పాకెట్ ఒక సైడ్ పాకెట్ ఇచ్చాడు సేఫ్టీగా. వచ్చేసి మంచి బ్రాండ్లో ఉంటుందండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది, జబర్దస్త్ క్వాలిటీ ఇస్తాడు. ఏం లేదండి, కొంచెం బ్రాండెడ్ అనేసరికి ఏంటంటే ఆ బ్రాండ్ మీద ప్రైస్ అనేది ఎక్కువ పడుతుంది. సో ఇది కాంబినేషన్ చూసారు కదా, ఫుల్ గ్యారంటీ ఉంటుందండి. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు రిటైల్లో కావచ్చు, హోల్సేల్ కావచ్చు. ఇదైతే హోల్సేల్ వాళ్ళు అయితే బాక్స్ టు బాక్స్ తీసుకుంటారు. నేను చెప్పే సజెషన్ ఏంటంటే రిటైల్ వాళ్ళు కూడా తీసుకోండి, ఏం కాదు. ఎందుకంటే ఐదు ఐదు రంగులు వస్తాయి, ఐదు మోడల్స్ వస్తాయి. చక్కగా నైట్ డ్రెస్సెస్ అనేది మీరు ఎలాగో కొంటూ ఉంటారు. జనరల్గా బయటకు వెళ్తే ఒక రెండు మూడు కొంటా ఉంటారు. సో మరి ఇది కొనాలంటే మీరు ఏడు వందలు ఏడు వందల యాభై పెట్టి కొంటారు, ఖచ్చితంగా కొంటారు, అది నాకు తెలుసు, నేను కూడా తీసుకున్నా కాబట్టి చెప్తున్నా. సో ఇది అమ్మనప్పుడు నేను తీసుకున్నా బయట ఏడు వందల యాభై రూపాయలు పెట్టి మా ఇంట్లో కూడా. సో నెక్స్ట్ కాబట్టి రిటైల్ వాళ్ళు కూడా ఎవరైనా చూస్తే ఈ పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి, చక్కగా బాక్స్ తీసేసుకోండి. చూడండి, కేవలం మనం ఇస్తున్న ప్రైస్ అండి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. X L double X L same price ఇస్తున్నానండి. యాక్చువల్గా double X L ten rupees extra ఉంటుంది. నేను ఒక స్పెషల్ ఆఫర్ కింద ఇద్దరికి కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను, కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, ఇంకా ఓపెన్ చేయాలి అన్ని బాక్సెస్లో ఇప్పుడే స్పెషల్గా ఓపెన్ చేస్తున్నాను. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఇస్తాడు వీడు. కలర్స్ కూడా కలర్స్ కూడా చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా క్వాలిటీ మాత్రం ఫుల్ హెవీ ఉంటుందండి. చాలా స్పెషల్ ఉంటుంది క్వాలిటీ మాత్రం. ఇది టీ షర్ట్ కానీ స్ట్రెచ్ కానీ క్వాలిటీ సూపర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇప్పుడు నేను ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నానండి. దీంట్లో వచ్చేసి ఎల్ కూడా అవైలబుల్ ఉందా? L, X L, double X L available ఉందండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సేమ్ ప్రైస్కి ఇస్తున్నా, ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ అండి, అన్నీ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఫైవ్ డిజైన్స్ కూడా మీకు ఓపెన్ చేసి క్లారిటీగా నిదానంగా చూపించా. స్పెషల్ డిజైన్స్, స్పెషల్ కలర్స్ అండి. Four sixty nine X L double X L కూడా అవైలబుల్ ఉంది, ఎల్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా టెన్ రూపీస్ తగ్గిద్ది ఎల్ అయితే. సో చూసారు కదా, మరి ఇవే కాదు ఇంకా రకరకాల మోడల్స్ వెరైటీస్ చూడాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ ఎక్కడ ఉందండి? మీ అందరికీ అందుబాటులో గుంటూరు సిటీ మార్కెట్లో ఉంది. Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. ఖచ్చితంగా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మళ్ళీ మీ ముందుకి నెక్స్ట్ మరొక స్పెషల్ ఆఫర్తో, స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.